రంజాన్ పండుగ సందర్భంగా పేద ముస్లిం మహిళలకు జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ పండుగ సందర్భంగా పేద ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేసినట్లు తెలిపారు. పండుగ సందర్భంగా ముస్లింలకు ముందస్తు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, రాపెల్లి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
क्या नाम है रे?
ఏడున్నావు? అయిపోయింది నడుతాను చెప్పే
మెల్ల మెల్ల రారా.
వినవాలేదు, అయిపోయిందని చెప్పిండు, అయిపోయింది.
बीवी बच्चों सबके लिए हम जरा नमाज में अल्लाह ताला से जरा दुआ मांगना अपनी जिम्मेदारी है और हमारे को चाहने वाले को हम लोग कभी भी नहीं भूलना। अल्लाह का फजल करम से अब आप लोग सब बीजेपी का जरा ख्याल भी रखना। आइंदा चल को तुम्हारा क्या होना चाहिए कि अब सब चीज़ जो है सो रामाकृष्ण जी आप लोगों से बात करते हैं, आप लोग उसके बाद खुशी से घर को जा सकते हैं।
బాయ్ బాయ్ అనే భావనకు నిర్వచనంగా మన ప్రతాప రామకృష్ణ గారు ప్రతి సంవత్సరం కూడా ముస్లిం పేద మహిళలందరికీ కూడా రంజాన్ తోఫా తన సొంతంగా కూడా ఇవ్వడం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు కూడా అదే కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. దయచేసి మీరు అందరు కూడా ప్రతి ఒక్క మీరు మహిళలందరికీ తెలుసు, బీజేపీ అనేది పార్టీ ఎవరికి వ్యతిరేకం కాదు, కేవలం దేశద్రోహులకు మాత్రమే వ్యతిరేకం. అది మీ అందరికీ తెలిసే మీరు ఈ రంజాన్ కానుక స్వీకరిస్తేందుకు వస్తున్నారు అనేది మేము భావిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలు ప్రతాప రామకృష్ణ గారికి నా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ గారికి, స్టేట్ కౌన్సిల్ మెంబర్ కృష్ణమూర్తి గారికి, పిన్నింటి హనుమల్ల గారికి, పట్టణ ఉపాధ్యక్షులు అన్నం నరసయ్య, మరి బీజేపీ మైనార్టీ మెంబర్ దులే భాష గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు.
తీసుకో సార్.
కుల మతాలకు అతీతంగా మరి పండుగ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం పేద మహిళలకు మరి ప్రతి సంవత్సరము పెద్ద హృదయముతో మరి మా జిల్లా మాజీ అధ్యక్షులు మా గురువర్యులు వారి చీరలు పంపిణీ చేయడం చాలా సంతోషకరం. ఇటువంటి మంచి కార్యక్రమాలను ప్రతి ఒక్కరు చేసి మరి కుల మతాలకు అతీతంగా మనందరం పండుగలు జరుపుకునే విధంగా మరి వారు ప్రోత్సహిస్తున్నందుకు వారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
దాదాపు 2001 నేను సర్పంచ్ అయిన తర్వాత దాదాపు మనకు తోచినంత వరకు సమాజంలో మొత్తం మందికి మనం న్యాయం చేయలేం. కొంతమందికైనా పేదవాళ్ళు ఉంటారు. పేదరికానికి కులము మతము ఏది అడ్డం లేదమ్మా.
దాంట్లో మరి ప్రతి వారు పండుగను ఆనందంగా జరుపుకోవాలి, తృప్తిగా జరుపుకోవాలని కోరుకుంటాం మనం. మరి దానికి సాధ్యమైనంత వరకు 2001 నుంచి దాదాపు 20 సంవత్సరాల కంటిన్యూషన్గా కూడా మాత్రం సాధ్యమైనంత వరకు ఈ చీరల పంపిణీ పేద ముస్లిం మహిళల కోసం చేస్తూ ఉన్నాం. అయితే ఈ సంవత్సరం నిన్న మీరు కూడా చూసి ఉండొచ్చు, దాదాపు భారతదేశంలో ఉన్న 32,000 మసీదులకు నరేంద్ర మోడీ గారు కూడా ఈసారి ప్రత్యేకంగా కూడా తినుబండాలతో వారు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఇంకా మన దగ్గర నాకు వచ్చింది, అది క్లారిటీ లేదు. కానీ దేశవ్యాప్తంగా 32,000 అంటే ఒక్కొక్క మసీదుకు 100 మంది పేద మహిళలకు ఇచ్చినా దాదాపు 32 లక్షల మంది మహిళలకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక మేము గతంలో కూడా చాలాసార్లు చెప్పినాం, పార్టీలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ సూడో సెక్యులరిజం పేరు మీద అందరినీ ముస్లింస్లకు వ్యతిరేకం చేస్తూ ఉన్నారు, మనకు అట్టా చేస్తూ ఉన్నారు. వీళ్ళు విష ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నారు. టాయిలెట్స్ నిర్మాణం చేసుకున్నాం. ఒక చిన్న మహిళ బయటకు పోయి టాయిలెట్ పోవద్దంటే కూడా ఇంటింటికి దాదాపు 9,000 రూపాయలతో కేంద్ర ప్రభుత్వం నిధులు. కరోనా వ్యాక్సిన్ ఒక కుటుంబంలో 15 మంది ఉంటే ఒక వ్యాక్సిన్ మనం ప్రైవేట్ వేయించుకోవాలంటే 1,350 రూపాయలు ఒక వ్యాక్సిన్కి పెట్టాలి, అది కూడా ఫ్రీగా ఇచ్చింది. ఈ దేశంలో కాదు, పక్క దేశాలకు కూడా దాదాపు ఇవి కాక 16 దేశాలకు కూడా మనం సప్లై చేసినాం. అంటే అంత బలమైన నాయకత్వం ఉంది కనుక మనందరం కూడా మంచికి మద్దతు చేయండి, పార్టీలకు అతీతంగా కూడా ఎవరు మంచి చేస్తే వాళ్ళకి మద్దతు చేయాలని కోరుతూ ప్రతి మరొకసారి కూడా మీకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం పిలవగానే వస్తున్నారు కనుక నేను ప్రత్యేకంగా డీకే కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళందరూ కూడా నేను హృదయం తెలియజేస్తూ మరొకసారి మీ అందరూ కూడా ఈ పండుగను మనందరం కూడా చాలా బాగా జరుపుకోవాలి, రంజాన్ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.